అయినా రాళ్ళ వర్షానికి కూడా ఇవి రాలిపోగాను 140 క్వింటాల వడ్లు తీసినాయి. 1300 గ్రాములు 1400 వచ్చింది. అది 5 గ్రాములు 600 వచ్చింది. 40 క్వింటాలు నుంచి ఎటు పోదు వరి.
40 క్వింటాలు,
చాలా మంచి పంట. 3 కిలోల బ్యాగు
3 కిలోల బ్యాగ్ అంటే హైబ్రిడ్ వరి విత్తనం.
హైబ్రిడ్ విత్తనము, మంచి విత్తనము. ఇదే మొత్తం 7 ఎకర్కి ఇదే వేసిన.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. Hybrid Paddy విత్తనం వేసి దొడ్డు రకం వరి సాగు చేస్తున్న రైతు Thota Narayana గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి వారి సాగు అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దొడ్డు రకం వరిలో హైబ్రిడ్ ప్యాడీ సీడ్ను ఎందుకు ఎంచుకొని వారు సాగు చేస్తున్నారు, ఎంత దిగుబడి తీయగలుగుతున్నారు, ఇతర విత్తనాలతో పోల్చినప్పుడు, అంటే మార్కెట్లో రైతులు చాలామంది రీసెర్చ్ ప్యాడీ, పరిశోధిత వరి ఇట్లాంటివి చాలామంది వేస్తుంటారు కదా, సో వాటితో పోల్చినప్పుడు ఈ Hybrid Paddy ఏ విధంగా వారికి బాగుంది, వారి అనుభవం ఏం చెప్తుంది అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా సీనియర్ రైతు వారు, అనేక పంటలు సాగు చేసిన అనుభవం ఉంది, వరిలో కూడా చాలా సంవత్సరాలుగా పండిస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో నిజామాబాద్ జిల్లా, ప్రస్తుత Kamareddy జిల్లా, Kamareddy మండలం పరిధిలోనే ఉన్నటువంటి లింగయ్యపల్లె అనే గ్రామం ఇది. సో వారితో మాట్లాడి వారి వరి సాగు అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్. ఒక 3 సంవత్సరాల నుంచి పండిస్తున్నాం సార్.
3 సంవత్సరాల నుంచి ఎంత భూమిలో ఉన్నది ఇప్పుడు మీకు?
ఏది 7 ఎకరాల లోపల.
7 ఎకరాల్లో. మొత్తం వరేనా వేరే పంటలు ఏమైనా?
వేరే పంట ఏం లేదు, వరే.
ఇంతకుముందు పండించినానన్నారు, ఇక్కడ చెరుకు కొంచెం వేసినట్టున్నారులే కానీ ఇంతకుముందు బాగా చేసిరా.
బాగా వేసినాం సార్.
ఇప్పుడైతే వరినే పండిస్తారు.
వరే పండిస్తున్నాం.
7 ఎకరాలలో వరి మొత్తం దొడ్డు రకమేనా సార్?
వరి మొత్తం దొడ్డు రకము, ఒకటే రకము లక్ష్మీ మేయరు
లక్ష్మీ కంపెనీ వాళ్ళది మెహర్.
3 కిలోల బ్యాగు
3 కిలోల బ్యాగ్ అంటే హైబ్రిడ్ వరి విత్తనం.
హైబ్రిడ్ విత్తనము, మంచి విత్తనము. ఇదే మొత్తం 7 ఎకర్కి ఇదే వేసిన. వర్షాకాలం కూడా ఈ వరి వేసిన నేను.
వానాకాలం వేసి ఇప్పుడు యాసంగిలు వేసిండ్రు. ఇప్పుడు ఎన్నిసార్లు నుంచి వేస్తున్నారు ఇది?
ఇది మూడోసారి, మూడో క్రాపు.
మూడో క్రాప్. అంటే పోయిన యాసంగి వేసిండ్రు, మళ్ళీ మొన్న పోయిన వానాకాలం ఖరీఫ్ వేసినారు, ఇప్పుడు రబీ యాసంగి కూడా ఇప్పుడు వేసినారు. ఇప్పుడు ఇది కటింగ్ రెడీ అయినట్టున్నది. ఇంకా మీ దిక్కు అందరు కూడా దొడ్డు రకమే వేస్తారా, సన్నాలు కూడా కొంతమంది?
రెడీ అయింది. ఆ సన్నాలు కొద్దిగా 1 ఎకరు 6 ఎకరు వేసుకుంటారు, కానీ దొడ్డు రకాలు వేస్తారు.
తిండికి సరిపోనేమో సన్న రకం వేసుకుంటారు ఎక్కువ. ఇక పంట దిగుబడి మార్కెట్కి అమ్ముకోవడానికి అయితే దొడ్డు రకమే వేస్తారు.
దొడ్డు రకం వేస్తారు మొత్తం అందరు.
అందరు కూడా. ఓకే. సో అయితే మీరు ఈ దొడ్డు రకంలో ఇది 3 సంవత్సరాలకి, అంతకుముందు వేరే కూడా వేసిన అనుభవం ఉన్నదా?
ఉన్నది ఉన్నది.
ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి పండిస్తున్నారు మీరు వరి?
నాకు ఒక 30 సంవత్సరాల నుంచి, 30-35 సంవత్సరాల నుంచి అన్ని పంటలు పండిస్తున్నాము. కాకపోతే వరి ఏకగ్రీవంగా వరి పండించుడు ఒక ఇప్పుడు 7-8 సంవత్సరం నుంచి ఏమి వేయట్లేము.
ఇక వరి తప్ప ఏం వేయట్లేరు ఇక.
ఈ చెరుకు కంప్లీట్ తీసేసినాము.
మొత్తం వరే, చెరుకు కంప్లీట్ తీసేసారు, ఇది వేరే వాళ్ళది కావచ్చు.
ఇది ఇప్పుడు ఈ 6-7 సంవత్సరాల నుంచి కంప్లీట్ వరే పండిస్తున్నాం.
ఓన్లీ వరి.
వరి 20 కిలోల బ్యాగు వాడినాం విత్తనాలు, 10 కిలోల బ్యాగు వాడినాం.
విత్తనాలు
ఇప్పుడు ప్యాడి కూడా వేసినాం.
రీసెర్చ్ ప్యాడీ వేసినారు.
ఇప్పుడు పోయిన సంవత్సరం యాసంగిలా మాకు ఈ బిక్నూరు మండలు, Kamareddy మండలు, ఈ 3-4 మండలాలకు రాళ్ల వర్షం బాగా వచ్చింది. అయినా రాళ్ల వర్షానికి కూడా ఇవి రాలిపోగాను 140 క్వింటాల వడ్లు తీసినాయి 7 ఎకరాలకు.
20-20 క్వింటాల చొప్పున తీసిర్రు. రాలి పైన అసలు కంకి రాలిపోయింది.
మొత్తం పోయినాయి. ఈ మొదటి ఉన్న ఇత్తుతోనే 140 క్వింటాల అడ్లు రైస్ మిల్కి పోయినాయి ఏకగ్రీవంగా. 1,50,000 రూపాయలు మళ్ళీ వెంటనే మనం తెచ్చుకున్నాం. 2 లక్షల రూపాయలు, 2,40,000, 2,1900 కాడ కట్టించిండు, తీసుకొచ్చుకున్నాం.
1900 క్వింటాల్ లెక్కన 7 ఎకరాల మీద 140 క్వింటాలు.
140 క్వింటాలు. అప్పుడు రైస్ మిల్ అక్కడ ముత్యంపేట రైస్ మిల్ కాడ వాళ్ళు ఇట్లెట్ల వెళ్ళినాయి ఇట్లెట్ల వెళ్ళినాయి కన్ఫ్యూజ్ అయ్యారు.
అంటే వాన పడంగా కూడా
వర్షాలు అంటే 2 సార్లు కలెక్టర్కు ఫస్ట్ నాడు నేను ఎక్స్పోజ్ చేసింది, పెట్టింది నేనే, మేలు పెట్టింది.
ఏ రాళ్ళ వాన పడిందా?
సెకండ్ నాడు మళ్ళీ రాళ్ళ వర్షానికి ఏం లేకుండా రాలింది. అగ్రికల్చర్ ఆఫీసర్ రాయాలి, శనివారం ఉన్నది, ఆదివారం నాడు ఎల్లుండి వస్తానాడు, సోమవారం నాడు మళ్ళీ రాళ్ళ వర్షం పట్టి మొత్తం రాలిపోయింది. మంగళవారం నాడు పొద్దున వచ్చే వరకు ఏం లేదు, ఏం వెళ్ళిపోయింది.
అయినా కూడా 20 క్వింటాలు వెళ్ళింది.
20 క్వింటాల కాడికి వెళ్ళింది.
అట్లా అయితే అసలు చాలా బాగా వెళ్ళినట్టే. మళ్ళీ అట్లా కాకుండా మొన్న వానకాలం వేసిన అంటున్నారు కదా, వానకాలం ఎన్ని క్వింటాలు వెళ్ళింది?
వానకాలం వేసిన, వానకాలము 40 నుంచి 43 క్వింటాలు వెళ్ళింది, 45 దాకా వెళ్తుంది.
43 45 దాకా కూడా వచ్చిందంటే చాలా మంచి దిగుబడి వచ్చినట్టే.
మంచి దిగుబడి
వానకాలంలో కొంచెం తక్కువ వస్తుంది కదా ఎప్పుడైనా, యాసంగి కంటే కూడా వానకాలంలో తక్కువ వస్తుంది, కానీ చాలా బాగా వచ్చింది.
తక్కువ వస్తుంది, బాగా వచ్చింది.
ఇప్పుడు ఎంత వస్తుంది అనుకుంటున్నారు సార్? ఇప్పుడు ఈ 7 ఎకరాల మీద ఎట్లా ఉన్నది చేను?
ఈ 7 ఎకరాల మీద 40 నుంచి 43, 42 అట్లా రావచ్చు అనుకో
ఆహా, వానకాలం ఎంత వచ్చిందో దాదాపుగా కొంచెం అటు ఇటుగా అంతే వస్తుంది అనేది అనిపిస్తాను.
అంటుంది.
ఎన్ని కేజీల విత్తనం వేసుకుంటున్నారు ఎకరానికి?
ఎకరానికి 2 కిలో, అదే 2 బస్తాల నర నుంచి 3 బస్తాలు వేసుకోవాలి.
3 బస్తాలు అంటే 3 3 9 కిలోలు సుమారు సరిపోతున్నదా?
9 కిలోలు సరిపోతుంది. 2 కిలోల బస్తాల నర అంటే 7 కిలోల నర, 7.5, 8 కిలోలు, 9 కిలోలు కంపల్సరీ వేసుకోవాలి.
7.5 8 కిలోలు. ఎన్ని రోజులకు నాటేసుకుంటారు జనరల్గా?
25 నుంచి 30 రోజులు లోపటే వేయాలి,
25 నుంచి 30 రోజుల లోపట.
లోపటే వేయాలి.
లేట్ కానీయకుండా.
25 నుంచి లేట్ కానియద్దు. ఈ హైబ్రిడ్కు లేట్ అయితే క్రాప్ తక్కువ వస్తుంది. నాకు ట్రాక్టర్ ఖరాబ్ అయ్యి వర్షాకాలము 15 రోజులు లేట్ అయింది సగం పంటకు, నాకు అది అప్పుడు ఏర్పడ్డది, తగ్గిపోతుంది 10 రోజులు
దాని మీద తగ్గిపోయింది పంట. ముందలు వేసుకున్నది కరెక్ట్ టైంకి వేసుకున్నది బాగా వచ్చింది.
బాగా వచ్చింది,
కొంచెం వెనక సీరేసింది, వెనకకేసింది, కొంచెం తక్కువ అయింది.
తక్కువ అవుతుంది.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులకు వేసుకున్నారు?
ఇది మాకు 30 రోజులు అయింది.
30 అయింది. ఏది నారు పోసుకున్నాక 30 రోజులకు వేసుకున్నారు.
30 అయింది, 30 రోజులు వేసుకున్నాము.
ఇది ఎత్తు ఎంత పెరుగుతుంది? ఇంతేనా? ఇది ఎత్తు తక్కువ అనిపిస్తుంది.
ఈ 3 ఫీటు, 3 ఫీట్న్నర మంచిగా బాగా లగుంటే 3 ఫీట్న్నర, 4 ఫీట్లు దాటదు.
4 ఫీటా? అయ్యో చాలా తక్కువ ఉన్నది ఇది, అంత లేదు అసలు.
3 ఫీట్లు దాటదు, 4 ఫీట్. అందులో ఉన్నది ఒక 3 ఫీట్లన్నర ఉన్నది, అందులో లగు బాగుంటే ఉంటుంది. మాకు ఈ భూమిలో అన్నీ ఉంటే బలం ఉంటే పెరుగుతుంది.
దాని బలం ఉంటే అదే. కానీ ఇది ఇక్కడ చూస్తే మాత్రం ఇదైతే తక్కువనే ఉన్నది చాలా.
తక్కువనే ఉంటుంది.
ఇక్కడికి వెళ్ళి ఉన్నది, ఈడికెళ్ళే కదా, ఈడికే ఇదో 2, 2.5 తక్కువే ఉన్నది ఇంకా.
అంతే, 3 ఫీట్లు మామూలుగా 3 ఫీట్లు ఉంటుంది.
అదే ఎన్ని రోజులకు వస్తుంది చేతికి పంట?
ఇది చేతికు వర్షాకాలము 125 రోజులకు వస్తుంది.
125 రోజులకు
ఈ మన రబీ ఈ కాలంలో, మన వ్యవసాయ కాలంలో ఒక 10 రోజులు పెరగచ్చు, పెరుగుతుంది.
యాసంగిలా 5-10 రోజులు పెరుగుతుంది. వానకాలం అయితే కొంచెం ముందుకు వస్తుంది,
చలికి చలికి అనే దాంతో అప్పుడు తొందరగా కవర్ కావు పొలాలు, లేవక అప్పుడు మనకి ఇది లేట్ అవుతుంది అన్నట్టు కొంచెం.
తొందరగా లేవదు. ఆహాహా,
లేకుంటే లేట్ వెరైటీ ఏం కాదు.
అదే అదే
మనకు దీనికి అనుకూలమైన వాతావరణం చలి ఉంటే 120 రోజులు 130 రోజులకే అయిపోతుంది పంట.
కరెక్ట్ 125 రోజుల లోపల పంట కటింగ్ అయిపోతుంది.
120 నుంచి 25 రోజులు అయితే 27 రోజులకే కటింగ్ ఉంటుంది. మనం చేయకపోతే ఇంకా 2 రోజులు ఉండొచ్చు, దాని ఏమి ఉండదు.
అదే అదే మనం చేసుకోవడాన్ని బట్టి కొంచెం ఉంటుంది.
కాకపోతే 2-3 రోజులు అటు ఇటు ఉంటుంది.
అదే యాసంగికి వచ్చేసరికి చలికాలం మధ్యలో తగులుతుంది కాబట్టి కొద్దిగా 4 రోజులు వెనకకి అవుతుంది. ఓకే, సో ఎంతకు పడుతున్నది విత్తనం ప్యాకెట్ మరి 3 కేజీలది?
1200 పడుతుంది సార్ ఒక ప్యాకెట్.
1200 అట్లా పడుతుంది. ఎక్కడ తెచ్చుకుంటారు మీరు ఈ విత్తనాలు?
ఇది మా Kamareddy మాతృ అగ్రోసు దాంట్లో, Kamareddy మాతృ అగ్రోస్ దాంట్లో తీసుకొస్తాం సార్.
అంటే మీకు దగ్గరే ఉన్నది కదా, Kamareddy కి వెళ్ళి తెచ్చుకుంటారు. ఓకే, ఇప్పుడు ఈ తెగుళ్ళను తట్టుకోవడంలో అంతకుముందు వేరే కూడా 20 కిలోల సంచులు వేసిన అన్నారు, 10 కిలోల సంచులు వేసిన అంటున్నారు. ఇప్పుడు ఈ 3 కిలోల సంచులు Hybrid Paddy వేస్తున్నారు కదా.
అయితే Hybrid Paddy ఇది ఏంటంటే మనకు ఇది రీచార్జ్ వాడినాము, 20 కిలోలు వాడినాము, మామూలు విత్తనం వాడినాము, అన్ని వాడినాము. ఇది దీనిది ఏంటంటే నారు ప్రతి గింజ మొలకొస్తుంది, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, నారు మంచిగా ఎదుగుతుంది. దానికి కావలసిన జింకు, బోరాను, మనము ఏది సల్ఫరు అవి మనము దుక్కిలో జల్లి మనం నారు పోసుకున్నాం అనుకో, 25 రోజులకు కంపల్సరీ నాటేయచ్చు దీన్ని.
ఆహా, 25 రోజులకే
30 రోజులు దాటిందంటే పిలకత్తది దీనికి నారుకు, నాలుకే పిలకస్తుంది, నారుకే పిలకస్తుంది.
నారుకు కూడా పిలికి వస్తుంది, లేట్ అవుతా అంటే
25 రోజుల లోపల వేయాలి, 25 రోజులు నెల దాటకుండా వేయాలి నాటు వేసుకోవాలి.
దాటనీయకుండా చూసుకోవాలి. ఇన్ టైంలో వేసుకుంటే మంచిది.
ఒక సంచి, ఒక బస్తా డిఏపి, ఒక 10 కిలోల యూరియా ఫస్ట్ జల్లి వేసుకోవాలి నాటు రోజు.
ఏది నాటు రోజు
ఒక సంచి డిఏపి మస్తు అవుతుంది, ఒక 10 కిలోలు యూరియాలో మిక్స్ చేసుకోవాలి, వేసేయాలి.
ఒక ఎకరానికి
వేసిన 13 రోజులకే, 13 రోజులు దాటిందంటే యూరియా, పొటాషియం మన గంట గుళికలు ఏమన్నా ఉంటే కలిపి, గంట గుళికలు ఏదైనా 4G గుళికలు కలిపి పెట్టుకోవాలి, కలుపుకొని వేసుకోవాలి.
వేసుకునే ఉంటే అప్పుడు వేసుకోవాలి.
మళ్ళీ సెకండ్ డోసు, అది మన తెలంగాణలో కొంతమంది రైతులకు ఒక బస్తా బస్తాన్నర చల్లుతారు యూరియా.
అవును, ఎక్కువ చల్లొద్దు,
చల్లద్దు, అట్లా చల్లదు. 30 నుంచి 35 కిలోలు, 25 కిలోలే చల్లాలి, సరిపోతుంది.
సగం బస్తానే సరిపోతుంది. లేదు కొంచెం ఎక్కువ.
30 కిలోలే, 25-30 కిలోలే సరిపోతుంది. మళ్ళా అవసరం ఉంటే 10 రోజులు 15 రోజులు దాటినాక ఒక 10-15 కిలోలే చల్లాలి.
మళ్ళీ ఒక్కసారి ఏది పొట్ట దశలో అట్లా ఉన్నప్పుడు
లే మళ్ళీ అవసరం నీ పంట ఎదగలే,
చేను బాగా కనబడతలేదు అనిపిస్తే మళ్ళా
లాస్ట్ డోస్ చల్లక సెకండ్ డోసులా ఒక 15 కిలోలు యూరియా ఏదన్నా నీకు ఏదన్నా ఉంటే కలిపి చల్లుకోవచ్చు. కానీ ఒక్కటేసారి ఒక బస్తా చల్లద్దు. యూరియా ఎక్కువ పోతే, యూరియా ఎక్కేస్తే వ్యాధులను ఆహ్వానిస్తుంది అన్నట్టు,
ఆహాహా. ఎక్కువ యూరియా వేసి చేను లేస్తూ ఉంటే దాని రోగాలను అట్రాక్ట్ చేస్తుంటుంది.
అది తట్టుకోదు అన్నట్టు. దీనికి మొత్తం తట్టుకోవాలంటే కంపల్సరీ 3 సార్లు 4 సార్లు యూరియా చల్లాలి. 4 సార్లు చల్లినా సరే 10 కిలోలే చల్లు.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలా.
ప్రతి రైతు నారును మంచిగా పెంచి ప్రతి రైతు 25 కిలోల కాడికి 3 సార్లు, 20 కిలోల కాడికి 3 సార్లు చల్లుకుంటే మంచి పంట ఇది. 20-40 కిలోలు 40 క్వింటాలు నుంచి ఎటు పోదు వరి.
40 క్వింటాలు.
చాలా మంచి పంట. పాంపొడ తెగుళ్ళు, అగ్గి తెగుళ్ళు, దోమకాటు అస్సలు రాదు.
ఖర్చు ఏమైనా తగ్గుతున్నట్టు అనిపిస్తుందా మరి మీకు?
ఖర్చు తగ్గుతుంది. ఖర్చు ఏది తగ్గుతుంది అంటే ఈ సీడు ఖర్చు పెరుగుతుంది,
సీడ్ ఖర్చు అంటే సరే 3 కిలోల సంచులు కాబట్టి ధరకల కాబట్టి కొద్దిగా పెరుగుతుంది.
పెరుగుతుంది. కాకపోతే మెయింటెనెన్స్ ఖర్చులు ఇవన్నీ తగ్గుతాయి.
మెయింటెనెన్స్ ఖర్చులు, మందులు కొట్టుడు ఏమైనా తగ్గిందా?
తగ్గుతుంది. ఒక్కసారే కొట్టిన నేను మందు ఒక్కసారి, అది కూడా ఈ రౌండ్ మొత్తం అందరి చాలా వచ్చింది, అంత వచ్చింది.
ఒక్కసారి ఏది చుట్టుపక్కల పొలాలు మిగతా వాళ్ళకి?
25%, 10%, 15% పోయింది. నాకు ఈ భాగంలో ఇక్కడ సైడ్కు ఉన్నాయి అందరి పొలాలు. ఇంట్లో 20% అదే 10% పోయే అవకాశం ఉన్నదనే నేను 1%నే ఈ 5 ఎకరాల ఇక్కడ మీదికి 5 ఎకరాలు ఉంది, దీంట్లో మందు కొట్టేసిన. దానికి దానికి అందులో కొట్టలే.
ఆ కిందికి 2 ఎకరాలు అలా కొట్టాలి అంటే దీనికేమో జత అయి ఉన్నాయి పక్కన పొలాలు, అవి దానికి ఏది టచ్లో లేవు కాబట్టి దాన్ని అట్లా వదులుకున్నా.
పొలాలు దానికి కొట్టలేదు. అందులో తక్కువ ఉంది, 1% ఉంది, ఇందులో 2% దాకా వచ్చింది. ఇక ఒక్కసారి కొట్టి ఆగిపోయింది.
ఒక్కసారి కొడితేనే ఇంకెక్కువ.
అది కూడా ఈనినాకనే మొన్ననే 15 రోజుల కిందనే కొట్టినా, ఏం కొట్టలే.
ఆహాహా. ముందు అంతకుముందు ఏం కొట్టలే, అంతకుముందు ఏమైనా కలుపు మందులు అట్లా?
కలుపు మందులు అంటే ఫస్ట్ మేము వేయంగానే ఆ రోజు కాకపోతే తెల్లారన్నా అది చల్లేస్తాం కలుపు మందు.
సో ఇంక అట్లా చేసుకునేది తప్ప మామూలు మధ్యలో తెగుల మందులు అయితే ఏం కొట్టలే.
ఒక్కసారి కలుపు తీపిచ్చిన అంతే.
ఒక్కసారి కలుపు తీపిచ్చినారు. Okay okay. ఇప్పుడు ఇంకా మోగి పురుగు ఏమైనా ఎక్కడ కనబడనట్టే కదా మీరైతే తక్కువ
ఇక మొగి పురుగు యూరియా కంట్రోల్ చేస్తే ఈ రకానికి మొగి పురుగు రానే రాదు, పాంపోడ తొగలు రాదు.
రాదు.
ఈ ఓసితరునే అది మెడవీర్పు, అది మెడవీర్పు అనేది కూడా యూరియాతోనే ఆహ్వానిస్తుంది.
ఈ ఆడాడ ఊస తీరుగుడు అంటే ఈ మెడవిరుపు
ఇక ఈడ నల్లగా అవుతుంది.
ఏమన్నా అయితే
నా అయితే ఇది నల్లగా అవుతుంది ఈడ.
ఇది కాలే కానీ ఏమన్నా అయినది ఉంటే
అయితే ఒకటి అది ఏముంటుంది అంటే అది ఒక పురుగు ఉంటుంది, ఇట్లా కొరుకుతుంది,
అది చచ్చిపోతుంది. ఈ పైదంతా ఇదంతా పైదంతా తెల్ల కంకి అయిపోతుంది.
చచ్చిపోతుంది. ఈడ మొత్తం నల్లగా అవుతుంది. యూరియా వాడకపోతే అది ఆ పురుగు రాదు, అది రాదు.
Okay okay. So అట్లా ఇదైతే తెగుళ్ళని కాపాడగలుగుతుంది, యూరియాని మీరు కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి ఈ సీడులో. సో అట్లా మీకు దిగుబడి కూడా బాగా వస్తుంది.
బాగా పెరుగుతుంది.
ఇంతకుముందు ఎంత దిగుబడి వచ్చేది మరి మీకు రీసెర్చ్ ప్యాడీ అవి వేసినప్పుడు?
మాకు 25 నుంచి 30 వచ్చింది సార్. మేము ఎంత మంచిగా చేసినా కానీ 30 దాటలే, 28 దాటలే.
25 నుంచి 30. ఇది 43 వచ్చింది మన వానాకాలం కూడా అంటున్నారు.
అదొక్కటే ఫైనల్, మళ్ళీ ఇదే ఫైనల్, ఏది రాలే ఇక ఇదే 43.
ఇది దీని మించి అయితే ఇప్పటివరకు ఏది రాలే. 43 క్వింటాలకు వచ్చింది, 45 దాకా వచ్చింది కూడా అని అంటున్నారు. ఇప్పుడు కూడా 43, 40 దాకా పైనే వస్తుంది అంటున్నారు కదా.
40 పైన ఉంటుంది.
ఎక్కడ అమ్ముతున్నారు మీరు మరి ఇంతకుముందు 2 సార్లు?
నేను అయితే ఇప్పుడు మామూలు వరి పండించినప్పుడు ఈ మన దీంట్లో సెంటర్లో వాటర్ సెంటర్లో పోసిన, కాకపోతే ఐకేపీలో పోసిన.
ఐకేపీలో. అంతకుముందు ఇది ఈ సీడ్గా ఇది కాదు,
ఇది అయితే ఇప్పుడు నేను డైరెక్ట్ పంపిస్తున్నా, మిల్లుకు పంపిస్తున్నా.
మిల్లుకు పంపిస్తున్నారు. ఏం రేట్లో పోతున్నాయి సార్ మిల్లులో?
నాకు 1900, 1850 పోతున్నాయి.
అంటే ఇక పచ్చిది అట్లనే పంపిస్తాం కాబట్టి కోయంగానే మిషన్ నుంచి కోయంగానే పంపిస్తారు కదా, ఆరబోసుడు ఇవన్నీ ఏం లేవు.
పది వాటిలేం ఏం లేదు.
అదే మళ్ళీ మనం ఐకేపీలో పోసుకుంటే ఆరబోయాలి దానికి.
ఆరవేయాలి కానీ
ఐకేపీలో పోస్తే ఏం ధర, ఏ గ్రేడ్ కిందనే తీసుకుంటారా? ఇవి ఏ గ్రేడ్ అయినా?
ఏ గ్రేడే, మంచి ఏ గ్రేడ్ తీసుకుంటారు. ఇంట్లో పొల్లు రాదు, ఏం రాదు, ఏగ పోసేది ఉండదు, ఏముండదు. ఏముంటుంది సార్, కొనిత్తు దాకా ఉన్నది చూడు. ఈడ ఇగో ఈ పసుక కూడా ఇగో ఇగో ఈ ఇంట్లో పసుకున్న ఇత్తు కూడా గింజ ఉన్నది.
అవును, ఇది కూడా గింజ ఉన్నది, ఇలా గట్టి గింజ ఉన్నది.
ఇంట్లో అనేది ఇప్పుడు ఈ 250 నుంచి 300, 350 ఉంటాయి.
ఒక కంకిలా ఉన్న
అందులో ఒక 5-6 పోతే మా ఎక్కువ అయిపోయాయి.
తూకంలో కూడా మంచిగానే వస్తున్నాయి.
10లో పోతే అయితే నేను
బరువు తగ్గుతుంది కదా 10 పోతే కూడా.
మొన్న ఒక గోల పక్క చేనులో కొండపోయినా, ఈ గోల కొండపోయినా, ఆరినాక తూకం వేసిన, ఇది 1300 గ్రాములు 1400 వచ్చింది. అది 5 గ్రాములు 600 వచ్చింది. నేను తూకం వేసిన. ఇదొక గోల కొండపోయినా, ఆరినాక ఇంకో గోల కొండ, ఇదే గోలతోని ఇట్లనే పెట్టిన తూకం మీద.
వేరేది ఇంకా
అదేమో 4, 5 వచ్చింది. ఇది మనం 13, 13, 14 వచ్చింది.
14 14, దానికి మూడింతలు బరువు తేడా.
అది ఇంకా పెద్ద వేడి జోకేది. అదేమో 4, 5 వచ్చింది.
అదే అదే సరే, వెయిట్లో ఏమైనా తేడా ఉన్నా కూడా ఇదైతే ఎక్కువ వచ్చినట్టే మనకు.
తేడా ఏమి ఎక్కువ ఉంటుంది సార్ ఇప్పుడు దానికి? అదేమో సగంకి ఎక్క వచ్చింది, సగంకి వచ్చింది, అంత రాకూడదు కదా.
అవును, సగానికి అంత రాకూడదు కదా.
7.55 వచ్చిందంటే లెక్క.
అవును అవును, అంటే బరువు తూకం కూడా మంచి తూకము.
సగం వచ్చింది. మంచి తూకం ఉంటుంది. నీకు బ్యాగు ఇట్లా మలిచి కుట్టచ్చు దీన్ని.
ఏ 40 కిలోల సంచులా మీదికి మొత్తం?
40 కిలోలు, 40, 40, 41, 42 పెడతారు. ఏది అందరు రైతులది ఒకతానే కలుపుతారు అది కటింగు. ఇప్పుడు మేము లాస్ అయ్యేది, ఇప్పుడు మంచిగా పండించే రైతు లాస్ అయ్యేది కూడా అందులోనే పోతుంది.
అదే అదే
ఇప్పుడు కిలోన్నర తరుగు మాకెందుకు తీయాలి? ఒక క్వింటల్కు 2 కిలోలున్నర, 3 కిలోల తరుగు,
అవును, మనది మంచి తూకం వస్తుంది. కానీ సంచికి 2 కిలోలు ఎక్కువ వస్తుంది.
2 కిలోలు ఎక్కువ పోతారు. 3 కిలోలున్నర, 4 కిలోలు, ఇప్పుడు క్వింటల్కి 5 కిలోల తరుగు.
అవును, ఇప్పుడు ఇది మరి తూకం బరువు వచ్చే ఓట్లు మంచిగా శతానం చేసి మంచిగా పండించిన ఆయన గాడికే వస్తూనే, బాగా చేయని ఆయన కూడా గాడికే వస్తాయి.
ఇప్పుడు మాది కూడా అట్లనే చేయాలని అదే కూట్లో పోతుంది అంటారు.
అదే అట్లా కూడా లాస్ అవుతారు.
ఇక అది అట్లా కలవదని మాకు అట్లా లాస్ అవుతుందని మేము డైరెక్ట్ పంపిస్తున్నాము. ఎండబోసుడు అది అంత ఏందని. చాలా మంచి సీడు.
అంటే నీళ్ళు ఏమైనా తక్కువైనా కూడా ఏమైనా ఇబ్బంది అవుతుందా అట్లా?
నీటి ఎద్దడి కూడా చాలా తట్టుకుంటుంది. వరసలు వాడినా పర్వాలేదు. వరసలు వాడినా 3 రోజులకు తడి వారినా చాలా సరిపోతుంది.
సరిపోతుంది. మిగిలిన వెరైటీలకైతే అట్లా కాదు, నీళ్ళు పుష్కలంగా ఉండాలి కదా.
పుష్కలంగా ఉండాలి. నీటి ఎద్దడి కూడా చాలా తట్టుకునే రకము, మంచి సీడు, మంచి వెరైటీ, మంచి దిగుబడి, మంచి నాణ్యత, మంచి బరువు గల seed.
Right sir, thank you.
Thank you.
ఇది రైతు Thota Narayana గారు చెప్తా ఉన్నది. వీళ్ళు గత 3 సీజన్లుగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి మెహర్ అనే ఈ దొడ్డు రకం వరిని సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఉన్నది ఇది యాసంగి పంట, రబీ పంట. ఇంతకు ముందు పూర్తయిన వానాకాలం ఖరీఫ్ పంటలో కూడా ఇదే విత్తనం వేసుకున్నారు. అంతకంటే ముందు సంవత్సరం రబీ పంటలో కూడా ఇదే విత్తనం వేసుకున్నానని చెప్తున్నారు. గత 3 సీజన్లుగా 7 ఎకరాల్లో ఈ పంట వీళ్ళు సాగు చేస్తున్నారు. అంతకు ముందు కూడా ఇదే దొడ్డు రకం వరిని మేము మొత్తం సాగు చేస్తూ వస్తున్నాము. అందులో రీసెర్చ్ ప్యాడీగా చెప్పుకునే 10 కేజీల విత్తనాల ప్యాకెట్లు ఉన్నవి కొన్ని వేసాము. అంతకుముందు 20 కేజీల విత్తనాల సంచులు కూడా కొన్ని వేసాము. అయితే గతంలో ఎప్పుడు కూడా 25, 28 క్వింటాల వరకు దిగుబడి తీసుకునే వాళ్ళము. 3 సీజన్ల నుంచి వేస్తుంటే గత యాసంగిలో ఫస్ట్ టైం సాగు చేసినప్పుడు రాళ్ల వాన పడిపోయి పూర్తిగా ఈ కంకులన్నీ కూడా పంట కోసే ముందు వడ్లన్నీ రాలిపోయాయి. అయినా కూడా 7 ఎకరాల నుంచి 140 క్వింటాల దిగుబడి పోయిన యాసంగి సీజన్లో తీసుకోగలిగామనేది వారు చెప్తా ఉన్నారు. తర్వాత మళ్ళా వానాకాలంలో, పోయిన వానాకాలంలో వీళ్ళు సాగు చేసినప్పుడు ఎకరానికి 43 క్వింటాలు అంతకు మించి కూడా దిగుబడి వచ్చింది. డైరెక్ట్గా నేరుగా మిల్లుకే తీసుకెళ్ళి అమ్మేశాం మేము, ఐకేపీ సెంటర్లో మాత్రం పోయలేదు అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. మంచి ధరలే వచ్చాయి. 1900 రూపాయలు సగటున ఒక క్వింటాల్కు ధర, 1920 రూపాయలు క్వింటాల్కు ధర వచ్చిందని చెప్తా ఉన్నారు.
1920 వచ్చి
ఇప్పుడు ఈ సంవత్సరం కూడా 7 ఎకరాల్లో మళ్ళీ వేసుకున్నారు. ఈ 7 ఎకరాల నుంచి కూడా 40 క్వింటాలకు పైన 43, 44 క్వింటాల వరకు దిగుబడి వస్తుందనే అంచనా వారు వేస్తున్నారు. అయితే వారు చెప్తున్నది ఒకటే, Hybrid Paddy అంటే 3 కేజీల విత్తనాలు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. మేల్ ఫీమేల్ పద్ధతిలో వరి సాగు చేసిన రైతుల నుంచి సేకరించినటువంటి Hybrid Paddy వాళ్ళు వేసుకొని సాగు చేస్తున్నారు. విత్తనాలకు ధర కొంత ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇది మేల్ ఫీమేల్ పద్ధతిలో సాగు చేస్తూ ఉంటారు కాబట్టి దీనికి కేజీకి 3 కేజీల విత్తనాల ప్యాకెట్కి వచ్చేసి 1200 రూపాయలు ధర పడింది. ఎకరానికి 2.5 నుంచి 3 ప్యాకెట్ల విత్తనాలు వేసుకుంటే సరిపోతుంది. అంటే 8 కేజీల నుంచి 9 కేజీల విత్తనం సరిపోతుంది అనేది Thota Narayana గారు చెప్తా ఉన్నారు. సో విత్తనం ఖర్చు కొంత పెరిగినట్టుగా అనిపించినా కూడా ప్రతి గింజ కూడా మొలకెత్తుతుంది. 25 నుంచి 30 రోజుల నారు పెంచుకున్న తర్వాత దీన్ని వేసుకోవడం వల్ల మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దిగుబడి అధికంగా వస్తుంది, పెట్టుబడి ఖర్చు కూడా తగ్గుతుంది అని అంటున్నారు. ఈ సీడ్ అంటే ఈ హైబ్రిడ్ సీడు మెహర్ అనేది నేను వేసుకొని సాగు చేస్తున్నాను, మంచి దిగుబడి వస్తుంది. కాకపోతే యూరియా అధికంగా ఒకేసారి చల్లకుండా ఉండి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం 3 దఫాలుగా 25 కేజీలు 30 కేజీలకు మించకుండా వేసుకోవాలి.
3 దఫాలు చల్లాలి.
అవసరమైతే నాలుగోసారి ఒకసారి 10 కేజీలు వేసుకున్నా పర్వాలేదు, కానీ ఒకేసారి బస్తా బస్తాన్నర ఇట్లా యూరియా అంతా కూడా గుమ్మరించుకుంటూ వెళ్తే మనము మొగి పురుగు లాంటి వ్యాధులను తోటకు రమ్మని, మన పొలానికి రమ్మని ఆహ్వానించినట్లే అవుతుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది వారు చెప్తా ఉన్నారు. సో ఈ రకంగా చేసుకుంటే మందు స్ప్రే చేసే ఖర్చు తగ్గుతుంది, అదేవిధంగా ఎరువుల మీద పెడుతున్న ఖర్చు కూడా కొంత తగ్గించుకోగలుగుతున్నాం, ఫలితంగా దిగుబడి కూడా అధికంగా తీసుకోగలుగుతున్నాం. కాబట్టి ఈ వరి సాగు బాగుంది, గత 3 సీజన్లుగా సాగు చేస్తున్నాను అనేది వారు చెప్తా ఉన్నారు. సో వారికి ఈసారి కూడా ఇంకా మంచి దిగుబడి రావాలి. గత వానాకాలంలో తీసుకున్న దానికంటే కూడా ఈసారి ఇంకా ఎక్కువగా యాసంగి సీజన్లో అయితే జనరల్గా వస్తుంటాయి. ఇంకా వాళ్ళు కటింగ్ చేయలేదు కాబట్టి ఇప్పుడైతే ఇంకా పూర్తి స్థాయిలో అంచనా వేయలేము, మనం అంచనా మాత్రమే వేయగలుగుతాము, ఎంత వస్తుందనే చెప్పలేము. సో ఎక్కడైనా ఎవరైనా కొత్తగా ఏదైనా ఇంతకుముందు సాగు చేస్తున్న విధానంలో కాకుండా కొత్తగా సాగు చేయాలి అని ఆలోచించినప్పుడు ముందుగా మనకున్న పంట మొత్తంలో అట్లాగే చేయకుండా కొంత భాగంలో వేసుకొని చూసుకొని ఆ ఫలితం ఏ విధంగా ఉంది, ఎలాంటి రిజల్ట్ మనకు వస్తుంది, మనం ఆ పద్ధతిలో ఏ విధంగా సాగు చేయగలుగుతున్నాం అనే విషయాన్ని ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్న తర్వాత వచ్చిన ఫలితాన్ని విశ్లేషించుకొని మిగిలిన పంట మొత్తానికి దాన్ని విస్తరించుకుంటే అప్పుడు మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడో ఎవరికో మంచి ఫలితాలు వచ్చాయి కదా అని చెప్పేసి మనం ముందు వెనక ఏది తెలుసుకోకుండా మనం కూడా పూర్తి స్థాయిలో అదే పద్ధతిలో వ్యవసాయం చేస్తే నష్టాలు కూడా ఎదురయ్యే ప్రమాదం ఉంటుందని గమనించాలని రైతుబడి సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.